అందరికీ నమస్తే.
2 ఏళ్ళ కింద వచ్చినారా?
ఆషాఢమాసం రాగానే స్పెషల్ ఏంటంటే గోరింటాకు పెట్టుకోవడమే.
2 ఏళ్ళ నుంచి సంబంధం చూసిన తర్వాత
మేము కూడా గోరింటాకు పండగ చేసుకున్నాము.
2 ఏళ్ళ నుంచి కాదు.
అందరము గోరింటాకు చెట్టుకి నమస్కారం చేసుకొని ఆకుని ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో చేసుకున్నాము.
ఏం చేసిన దానికి ఏం తెలియకుండా దానికి పొత్తున్నాడు అనుకున్నాను నేను. మొత్తం నీకు అంత 2 ఏళ్ళ కింద నుంచి జాతకాలు వస్తున్నాయి.
ముందుగా ముగ్గు వేసుకున్నాము. అసలు ఈ ఆకుపచ్చని కలరు రుబ్బుకోవడము, చేతులకు పెట్టుకోగానే అది రెడ్గా వండడం అనేది అయితే ఒక అద్భుతము, మన సృష్టిలోనే అద్భుతం ఇది.
వాష్రూమ్స్ కోసం మనకు అవసరం అవుతుంది. ఆ మాట ఏం మాట్లాడుతుంది, ఏం చేస్తారు?
దారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు అని ఒక పాటలో కవి చెప్పాడు.
వాన పడుతుంది కాబట్టి ఇబ్బంది లేదు. ఈ రోడ్ అంతా లోపలికి తిరుగుతుంది.
ఆడవాళ్ళు చేతి మంచిగా వండితే మంచి మొగుడొస్తాడని చిన్నప్పటి నుండి ఒక అద్భుతంగా ఆలోచిస్తా.
ఈ రోడ్లోనే రైలు కట్ట పైన రోడ్ ఉన్న బండ కింద రోడ్
గోరింటాకు ఎలా పుట్టింది అనేది చూద్దాం ఇప్పుడు. పార్వతీదేవి తన స్నేహితులతో కలిసి వనంలో ఆడుకుంటుండగా పార్వతీదేవికి రజస్వలం వచ్చిందంట.
సత్యశ్రీ ఏం చేస్తుంది?
అప్పుడు ఆ సమయంలో ఒక రక్తం చుక్క నేలపై పడిందంట. ఆ రక్తం చుక్క నేలపై పడి ఒక మొక్కగా ఆవిర్భవించిందంట.
వానికి ఏం తెలియదు కదా. అంతే, వాడు ప్రతిసారి రూల్ మాట్లాడతారు అంతే.
అది చూసిన పార్వతీదేవి స్నేహితులు పర్వతరాజు దగ్గరికి వెళ్ళి మొక్క గురించి తెలియజేసిండంట.
నేను రూల్ మాట్లాడితే పీకేస్తాను. నేను ఎప్పుడు పీకుతున్నా నాకు తెలుసు.
అప్పుడు పర్వతరాజు సతీ సమేతంగా ఆ మొక్క వద్దకు వచ్చి చూశాడంట.
అప్పుడే తెలుసు అంతే.
ఆ మొక్క పర్వతరాజుతో, సాక్షాత్తు పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను కాబట్టి ఈ లోకంలో నాకు మంచి ప్రజలకు ఉపయోగపడే మంచి స్థానాన్ని కల్పించండి అని కోరిందంట. అదే సమయంలో పార్వతీదేవి ఆకులను కోసిందంట. అమ్మవారి చేతులు ఎర్రగా కందిపోయాయంట. అది చూసిన పర్వతరాజు కూతురి చేతులు ఎర్రబడిపోయాయి, కందిపోయాయని భయపడ్డాడంట. అప్పుడు పార్వతీదేవి, నా చేతులకి ఏమీ కాలేదు, మంట అట్లా ఏం లేదు, నా చేతులు బాగానే ఉన్నాయి, అది కాకుండా చేతులు చాలా ఎర్రగా అయ్యాయంట. పార్వతీదేవి ఆనందించిందంట ఆ చేతులను చూసుకొని. అప్పుడు పర్వతరాజు ఆ మొక్కకి గౌరీ ఇంటి ఆకు అని నామకరణం చేశాడంట. స్త్రీల సౌభాగ్యానికి చిహ్నంగా మానవలోకంలో ప్రసిద్ధికెక్కుతావని వరం కూడా ఇచ్చిండంట. గౌరీదేవి రజస్వల సమయంలో ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భదోషాలను తొలగిస్తుంది. అలాగే స్త్రీల చేతులకి కాళ్ళకి అందాన్నిచ్చే మంగళకరమైన ద్రవ్యంగా ప్రఖ్యాతిలోకి రావడమే కాకుండా ఈ ఆకు పెట్టుకోవడం వల్ల స్త్రీలకి ఆరోగ్యం కూడా వస్తుంది అని గౌరీ ఇంటి ఆకుకి వరమిచ్చాడు పర్వతరాజు. ఆ సమయంలో కుంకుమ ద్రవ్యం కొంచెం ఆందోళన చెందిందంట. మగవలు ఇక నుండి ఎరుపు రంగు కోసం కుంకుమ ద్రవ్యాన్ని కాకుండా గోరింటాకునే పెట్టుకుంటారని ఆందోళన చెందితే అప్పుడు పర్వతరాజు నుదుటిన గౌరీ ఇంటి ఆకు పండదు అని వరము కుంకుమ ద్రవ్యానికి కూడా వరం ఇచ్చాడంట.
స్త్రీలకి నుదుటిన గోరింటాకు పండదన్న విషయము అందరికీ తెలిసిందే. అలా గౌరీదేవి ఇంటి ఆకు వాడుకలో వాడుకలో గోరింటాకుగా మారి గోరింటాకు పండగ చేసుకుంటున్నాము ఇప్పుడు అందరం. ప్రతి సంవత్సరం నెల రోజులు గోరింటాకు అమ్మ దగ్గరికి వెళ్తుందంట. అంటే గౌరీదేవి ఇంటికి వెళ్తుందంట. అమ్మ దగ్గరికి రాగానే అందరూ తనను మర్చిపోతారేమో అని గోరింటాకుకి అనుమానం వచ్చిందంట. అప్పుడు గౌరీదేవిని కోరిందంట, నన్ను మర్చిపోకుండా ఉండేందుకు వరం ఇవ్వమని. అప్పుడు అమ్మ ప్రతి ఆషాఢ మాసంలో చిన్న నుండి పెద్ద వరకు అందరూ గోరింటాకు పెట్టుకొని గోరింటాకుని గుర్తు చేసుకుంటారని చెప్పిందంట. ప్రతి సంవత్సరం మనమందరం కలిసి గోరింటాకు పెట్టుకొని గోరింటాకును గుర్తు చేసుకుంటూ పండగ చేసుకుంటున్నాము. గోరింటాకు పెట్టుకోవడంలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. వర్షాకాలంలో సూక్ష్మక్రిములు, అంటువ్యాధులు ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల కొంచెం కొంతవరకు నిర్మూలించబడతాయి. గోవిందనామాలు కూడా చెప్పాము.
గోవింద నిత్య శుభప్రద గోవింద నిఖిల లోకేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ఆనంద రూప గోవింద ఆద్యంతరహిత గోవింద.
గోవింద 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 గోవింద. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలానే ఉన్నాయి. గోళ్ళు పెలుసుబారకుండా, పుచ్చిపోకుండా, ఇన్ఫెక్షన్ రాకుండా చాలా బాగా ఇది గోరింటాకు పెట్టుకోవడం వల్ల ప్రొటెక్షన్ చేస్తుంది. అలాగే గోరింటాకు జుట్టు పెరగడంలో కూడా ఇది ఎక్కువ దీని ప్రాముఖ్యత ఉంటుంది. గోరింటాకు ప్రాముఖ్యత. ముగ్గు పెట్టి రోల్ని రోకల్ని అలంకరించి గోరింటాకు రుబ్బాము. రోలుకి రోకలికి కంకణం కూడా కట్టాము. పువ్వులతో అలంకరించాము. గోవింద చాలు. గోవింద గోకుల నందన గోవింద గోవింద సహస్రనామ గోవింద. ఏంటిది? గోవింద.
హరి గోవింద గోకుల నందన గోవింద నాయక గోవింద బౌద్ధ గోవింద నా గోవింద.
గోవింద రామ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దన మూర్తి గోవింద జగన్నాథ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద నివారణ గోవింద రత్న కిరీట గోవింద రామానుజనత గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రిత పక్ష గోవింద నిత్య శుభప్రద గోవింద నిఖిల లోకేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ఆనంద రూప గోవింద
గోవింద.
గోవింద.
ఇందిరారమణ గోవింద.
గోవింద.
రమణ గోవింద.
గోవింద.
రంగనాయక స్వామి గోవింద.
గోవింద.
లక్ష్మీ నరసింహస్వామి గోవింద.
గోవింద.
శ్రీరామచంద్ర సీతమ్మ తల్లి గోవింద.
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 గరుడ వాహన గోవింద. జై జై గోవింద.
జై
జై జై గోవింద.
జై జై గోవింద.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై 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 శ్రీమన్నారాయణ.
జై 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 శ్రీమన్నారాయణ.
ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మకాయై నమః. ఓం వాచై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధాన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపురుషాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధాయై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం
అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః.
ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవా గోవింద, పరమదయాకర గోవింద.
లక్ష్మీ వెంకటరమణ గోవింద, గోదా రంగనాయక స్వామి గోవింద, అలివేలు మంగమ్మ పద్మావతి గోవింద గోవింద, రామకృష్ణపుర నివాస గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద,
నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
నవనిత చోర గోవింద, పశుపాల
గోవింద,
లక్ష్మీ వెంకటరమణ గోవింద, గోదా రంగనాయక స్వామి గోవింద, అలివేలు మంగమ్మ పద్మావతి గోవింద గోవింద, రామకృష్ణపుర నివాస గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద,
నవనిత చోర గోవింద, పశుపాల.
గోవిందనామాలు చదివాము, అష్టోత్తరం చదివాము, లక్ష్మీ అష్టోత్తరము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. గోరింటాకు పండగ అంటే 1 ఇయర్ మళ్ళీ 1 ఇయర్ వరకు గుర్తుండేలాగా ఎంజాయ్ చేసాము. అందరం కలిసి చిన్ననాటి గోరింటాకు రుబ్బుకోవడం, పెట్టుకోవడం, చిన్నప్పుడు రోడ్లలో రుబ్బుకోవడం అవన్నీ గుర్తు చేసుకొని ఆనందించాము.
వెనక్కి జరుగు.
మీరు
గామినీం యస్యామిర్న గామత్యం పురుషామహం అష్టభూతామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహే శ్రీర్మాం దేవిసుదాం కాస్మోసిదాం హిరణ్యప్రాకారమార్దాం జలంతీం పుత్రాం దర్పయంతీం పద్మేసిదాం పద్మవర్ణాం తామిహోపక్వే శ్రియం చంద్రాం ప్రభాసాం యావంతీం శ్రియం లోకదేవతనం వసుభో సోమం తస్య సోమం మహ్యం దదాతు సోమని నక్రోధోరణమాద్యర్జన్నలాభోత్వామసి భవలక్ష్మీ ప్రచోదయాత్.
ఇటు సైడ్కి రా, అమ్మ దగ్గరికి రా. శ్రీజ అమ్మకడి ఓకే వే ఫేస్. మీదికెక్కి లక్ష్మీ ప్రచోదయాత్. గోవింద.
లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద.
లక్ష్మీ
గోవింద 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 గోవింద
గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఇది కూడా వేసేయి, ఇది కూడా వేసేయి. ఆ టేబుల్ మీద పెట్టి మంచిగా కలుపు, పూలు తీసి.
ఆనంద యశోద జై జై గోకుల బాల జై వేణుగోపాల, జై జై గోకుల బాల జై వేణుగోపాల. ఆనంద సాగర మురళీధర, ఆనంద సాగర మురళీధర, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల.
నానానామధేయస్య నానాగోత్రస్య శ్రీ వెంకటేశ్వర కృపా అనుగ్రహ
సాగర మురళీధర, ఆనంద సాగర మురళీధర, రామ వేణుగోపాల వేణుగోపాల. పాల
ఇటు పోదామా?
యశోద ఆనంద కిశోర ఆనంద కిశోర యశోద ఆనంద కిశోర.
వెళ్ళండి సత్య, వెళ్ళండి.
Sorry sorry.
Lakshmi Venkataramana Govinda.
గోదారంగనాయక స్వామి గోవింద, అలివేలు మంగమ్మ పద్మావతి గోవింద. ఈ అమ్మ పేరు సత్యమ్మ. ఈ అమ్మ చాలా పండు ముత్తైదువు. ఈ అమ్మతోని అందరం గోరింటాకు పెట్టించుకున్నాము. పెట్టించుకొని తర్వాత ఈ అమ్మ వయసు అయితే నాకు కరెక్ట్గా తెలియదు, కానీ చక్కగా పాటలు పాడుతున్నారు, చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. కోలాటం డ్యాన్సు, ఆనందంతో డ్యాన్సు, పాటలు పాడుతూ భలే వేస్తున్నారు.
ఓం ఓం బుద్ధాయ నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశినే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయై నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయై నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చంద్రసహోదర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రరూపాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశీతలాయై నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, ఓం పుష్యై నమః, ఓం శివాయై నమః, ఓం శివకర్యై నమః, ఓం సత్యాయై నమః, ఓం విమలాయై నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం తుష్టాయై నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః, ఓం శాంతాయై నమః, ఓం శుక్లమాల్యాంబరాయై నమః, ఓం శ్రియాయై నమః, ఓం భాస్కర్యై నమః, ఓం బిల్వనిలయాయై నమః, ఓం వరారూపాయై నమః, ఓం యశస్విన్యై నమః, ఓం వసుంధరాయై నమః, ఓం ఉదారాంగాయై నమః, ఓం హరిణ్యై నమః, ఓం హేమమాలిన్యై నమః, ఓం ధనధాన్యకర్యై నమః, ఓం సిద్ధరాయై నమః, ఓం సైన్యసౌమ్యాయై నమః, ఓం శుభప్రదాయై నమః, ఓం నృపవేషదానందాయై నమః, ఓం వరలక్ష్మ్యై నమః, ఓం వసుప్రదాయై నమః, ఓం శుభాయై నమః, ఓం హిరణ్యప్రాకారాయై నమః, ఓం సముద్రతనయాయై నమః, ఓం జయాయై నమః, ఓం మంగళాయై నమః, ఓం దేవ్యై.
నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవహారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీరంగనాయక్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ భూదేవ్యై నమః. ఓం శ్రీ నీలాదేవ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీమతే విశ్వసేనాయ ఓం శ్రీమతే
లేదు లేదు. Thank you for watching.